అందరికీ నమస్కారం అండి. బేసిక్గా కొంతమంది గురించి మాట్లాడాలి అంటే చిరాగ్గా అనిపిస్తుంది, కొంతమంది గురించి మాట్లాడాలంటే చండాలంగా అనిపిస్తుంది, కొంతమంది గురించి మాట్లాడాలంటే నీచంగా అనిపిస్తుంది, కొంతమంది గురించి అయితే అసలు మనము ఏదైనా మల విసర్జన చేసేటప్పుడు కూడా వాళ్ళ గురించి అనుకోవడానికి కానీ, ఊహించుకోవడానికి కానీ, లేదంటే వాళ్ళ ఊసు మనసులోకి తెచ్చుకోవడానికి కానీ ఇష్టపడం. బేసిక్గా మనిషి నేచర్ అది. అటువంటి నీచాతి నీచమైనటువంటి మనిషిలో ఒకరు ప్రథమంగా ఉంటారు. అది అన్ఫార్చునేట్లీ ఒక మహిళ కావడం మన దౌర్భాగ్యం. ఆ మహిళ గురించి ఏం మాట్లాడినా నీచంగానే ఉంటుంది. అసలు మన నోరు గబ్బులేసిపోతుంది. అంత దారుణమైనటువంటి నీచమైనటువంటి మహిళ. ఆ మహిళని ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి సామాన్య ప్రజలంతా ఎవరి కొంపలైనా కూల్చేటటువంటి మహిళలు ఎవరైనా కనపడితే వాళ్ళ కళ్ళకు ఈ మహిళని ఆ మహిళలో చూడడం జరుగుతూ ఉంటుంది. అటువంటి మహిళ, ఆ మహిళ ఎవరు అంటే స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి అద్భుతమైనటువంటి జీవితంలో, అంటే చందమామ లాంటి ఆయన జీవితంలో ఒక మచ్చలాగా మిగిలిపోయినటువంటి మహిళ అన్నమాట. ఆ మహిళ గురించి ఏమన్నా మాట్లాడదామంటే నాకైతే చండాలంగా ఉంది. సో నా ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ చూడండి, ఆవిడ గురించి అసలు మాట్లాడదామంటే నా ఫేస్లో రకరకాల ఎక్స్ప్రెషన్స్ వస్తాయి. అంత దారుణమైనటువంటి, అంత నీచమైనటువంటి మహిళ. ఆ మహిళ గురించి ఇప్పుడు ఎందుకురా టాపిక్ అని మళ్ళీ మీరు అంటారేమో, చెప్పక తప్పదు. బేసిక్గా నందమూరి తారక రామారావు గారు, ఆయన సతీమణి బసవతారకం గారు క్యాన్సర్తో మరణించిన తర్వాత తన భార్యలాగా ఇంకా ఎవరు ఆ క్యాన్సర్ మహమ్మారి బారిన పడి మరణించకూడదు, సో నాకు దేవుడు అవకాశం ఇచ్చాడు, ప్రజలకు సేవ చేసుకుందాం, ఈ క్యాన్సర్ బాధిత పేషెంట్లకు సేవ చేసుకుందాం అనేటటువంటి మంచి ఉద్దేశంతో బసవతారకం గారి పేరు మీద బసవతారకం ఇండో అమెరికన్ క్యాన్సర్ హాస్పిటల్ని నిర్మించడం జరిగింది. ఆ క్యాన్సర్ హాస్పిటల్కి తొలుత కోడెల శివప్రసాద్ గారు డైరెక్టర్గా ఉన్నారు, చైర్మన్గా పనిచేశారు. తర్వాత నందమూరి ఫ్యామిలీలో నుంచి ఆ హాస్పిటల్ని రన్ చేసేవాళ్ళు. తర్వాత కొన్నేళ్ళకి నందమూరి బాలకృష్ణ గారు ఆ హాస్పిటల్ మేనేజ్మెంట్ని టేక్ ఓవర్ చేయడం జరిగింది. ఆయనే చైర్మన్గా ఉన్నారు ఇప్పుడు ఆ హాస్పిటల్కి. సో ఆ హాస్పిటల్లో నన్ను మేనేజింగ్ డైరెక్టర్ని చెయ్యండి, నన్ను ఎండీని చెయ్యండి, నాకు హక్కు ఉంది, నందమూరి తారక రామారావు గారు విల్లు రాయిచ్చారు అని చెప్పేసి కోర్టుకెళ్ళింది ఈ నీచమైన మహిళ. ఆ మహిళ కడుపుకు అన్నం తింటుందా గడ్డి తింటుందా నాకైతే అర్థం కావట్లా. సో దానికి సంబంధించిందే ఈ క్లిప్ అనమాట. సో ఈ విడగారు నన్ను మేనేజింగ్ డైరెక్టర్ని చెయ్యండి అని చెప్పేసి కోర్టుకెక్కింది. కోర్టుకెక్కితే కోర్టు ఆవిడ్ని డిప్ప మీద 4 మొట్టికాయలు వేసి, నీకేడ సిగ్గులేదు పోమ్మో, నువ్వు చెప్పేటివన్నీ తప్పుడు మాటలే, నువ్వు చేసేటివన్నీ తప్పుడు పనులే అనేటటువంటి అర్థంలో ఆవిడకు చీవాట్లు పెట్టిందనమాట. దాని గురించి ఏం మాట్లాడతారంటే, బసవతారకం ట్రస్ట్ కేసులో లక్ష్మీ పార్వతికి ఎదురు దెబ్బ, విల్లును నిరూపించడంలో కోర్టు ప్రొసీజర్ పాటించలేదు, సాక్షి మరణిస్తే ఆధారం ఏంటి, నోటి మాటగా ఆయన కొడుకును సాక్షిగా పరిగణించకూడదు కదా, తెలంగాణ హైకోర్టు వ్యాఖ్యలు చేసింది, దిగువ కోర్టు ఆదేశాలు కొట్టేసింది. సో ఇక్కడ విషయం ఏంటంటే కనుక ఈ క్యాన్సర్ హాస్పిటల్లో నాకు కూడా వాటా ఉంది అని చెప్పేసి ఈవిడ గారు కోర్టుకి వెళ్తే ఆ కోర్టు ఏం చేసిందంటే కనుక ఈవిడకి వాటా ఇచ్చేయండి అని చెప్పేసి చెప్పిందనమాట. దాని మీద నందమూరి హరికృష్ణ గారు, నందమూరి బాలకృష్ణ గారు హైకోర్టులో పిటిషన్ వేయడం జరిగిందనమాట. దాన్ని సవాల్ చేస్తూ, ఆ తీర్పును సవాల్ చేస్తూ అక్కడ హైకోర్టు పూర్తిగా విచారణ జరిపిన తర్వాత ఏం మాట్లాడారంటే కనుక, ఏదైతే విల్లు రాయించారు అని చెప్పేసి మీరు మాట్లాడుతూ ఉన్నారో ఆ విల్లులో సాక్షి సంతకాలు చేసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళను తీసుకొని వచ్చి కోర్టులో ప్రొడ్యూస్ చేయమని చెప్పారు. అయితే ఈ లక్ష్మీ పార్వతికి సంబంధించినటువంటి లాయర్లు ఏం చేశారంటే కనుక ఆ సాక్షులు చనిపోయారండి అని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. మరి చనిపోతే వాళ్ళకి సంబంధించినటువంటి డెత్ సర్టిఫికెట్లు ఉంటాయి కదా, అవన్నీ తీసుకొని వచ్చి సబ్మిట్ చేయండి, మేము దాన్ని కన్సిడర్ చేస్తామని చెప్పారు. కాకపోతే కనుక ఈ లక్ష్మీ పార్వతికి సంబంధించినటువంటి లాయర్లు ఆ డెత్ సర్టిఫికెట్లు కూడా సబ్మిట్ చేయలేదు. సబ్మిట్ చేయకుండా వాళ్ళు చనిపోయారండి, వాళ్ళ కొడుకుల్ని సాక్షులుగా పరిగణించండి అని చెప్పేసి వీళ్ళు సిగ్గు లేకుండా పోయి ఆడ జడ్జి ముందర మాట్లాడతారంట lakshmi parvathi గారు. ఏమ్మా అదేమన్నా మీ అత్తగారి ఇల్లు అనుకుంటే కోర్టు అది, అక్కడ కొన్ని ప్రొసీజర్స్ ఉంటాయి, వాటిని ఫాలో అవ్వాలి. అదేమన్నా వైసీపీ పార్టీ అనుకుంటివే, లేదంటే మీ అత్తగారి ఇల్లు అనుకుంటివే? వీరగంధం సుబ్బారావు గారు ఉన్నారు కదా మీ అత్తగారు, మీ ఆయన, ఆ ఇల్లు అనుకుంటివే, వీరగంధం వారి ఇల్లు అనుకుంటివే? ఎట పడితే అట్ట చేస్తానంటే ఒప్పుకునేదానికి ఒప్పుకోరు. అట్లా ఆడ ప్రొసీజర్ ఉంటుంది, దానికి తగినట్టే చెయ్యాలి నువ్వు. దాంతో కోర్టు గారు ఏమన్నారంటే, అట్టంతా కుదరదమ్మా, ఉంటే డెత్ సర్టిఫికెట్లు పెట్టు, లేదంటే పిచ్చలైట్ తీసుకో, నువ్వు నోటి మాటతో వాళ్ళు చచ్చిపోయినారు వాళ్ళ కొడుకుల్ని కన్సిడర్ చేయండి అంటే అట్టంతా కుదరదు అని చెప్పేసి వాళ్ళు మొహం మీదే చెప్పేశారనమాట. సో దానికి సంబంధించింది ఈ క్లిప్ అనమాట. రామచంద్ర ప్రభువు కూడా ఒక చిన్న మచ్చ ఉంది, చందమామలో కూడా ఓ చిన్న మచ్చ ఉంది, గొప్ప గొప్ప వాళ్ళందరి జీవితాలలో ఒక చిన్న మచ్చ మిగిలిపోయింది. అట్లా ఎన్టీ రామారావు అనేటటువంటి ఒక మేరు నగధీరుడి జీవితంలో ఈ లపాతి అంటే lakshmi parvathi, ఈ లపాతి ఒక మచ్చగా మిగిలిపోయింది. ప్రజలంతా ఏమనుకుంటా ఉన్నారంటే ఎవరెవరికో భారతరత్నాలు ఇస్తా ఉన్నారు, తెలుగు జాతి ఆత్మగౌరవానికి, తెలుగు జాతి అభివృద్ధి కోసం, తెలుగు జాతి ఆవేశంలో నుంచి పుట్టినటువంటి తెలుగుదేశం పార్టీ అధినేత, మా అందరి అన్న, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారికి భారతరత్న ఎందుకు ఇవ్వట్లేదు అంటే ఈ మనిషి వల్ల. ఈ మనిషి ఉన్నంతకాలం నందమూరి తారక రామారావు గారికి భారతరత్న లభించదు అని చెప్పేసి ప్రజలంతా బాహాటంగా ఏమాత్రం మొహమాటం లేకుండా చిరాగ్గా మొహాలు పెట్టి కూడా మాట్లాడుకుంటా ఉండేటటువంటి పరిస్థితి. తెలుగు జాతి ఉన్నంత వరకు ఈ మహిళని చీ కొడతానే ఉంటుంది, ఈసడించుకుంటానే ఉంటుంది, అసహించుకుంటానే ఉంటుంది. అంతటి ఘనమైన కీర్తిని గడించింది ఈ మహిళ. ఈ మహిళకు ఇంకా ఆస్తుల మీద ఆశలు, రామారావు గారిని అడ్డం పెట్టుకొని రామారావు గారి వెంటనే ఉండి కుటుంబాన్ని దూరం చేసింది కాకుండా, పార్టీని సర్వనాశనం చేయాలని ట్రై చేసింది కాకుండా, రామారావు గారి వెంట ఉండి వడ్డానాలకు, నెక్లెస్లకు, జుమ్కీలకు పార్టీని తాకట్టు పెట్టినటువంటి ఈ దిక్కుమాలిన మహిళ ఆస్తుల కోసం కూడా కోర్టులకు ఎక్కింది. సో ఇట్లాంటి మహిళలు ఉంటారు చుట్టుపక్కల ప్రజలారా, చూసుకోండి, కుటుంబాలను నాశనం చేసుకోవద్దండి, మీ జీవితాలకు మచ్చ తెచ్చుకోవద్దండి. ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you.